రానున్న కాలంలో ఎటువంటి కార్యాచరణ చేయబోతున్నారు, ఏమన్నా చర్చించారా?
యా అభివృద్ధి అభివృద్ధి అనేది ఎలా సాధించాలి, దాని మీద మనం మనం గట్టిగా ప్రయత్నించాలి అనేది బాబు గారి మా అభిమతం, అదే తెలియజేశారు. మనకి కక్షలో కా కక్షలో కార్పణ్యాలు కాదు, మనకి ఇంతకుముందు ప్రజలు తీవ్రంగా ఈ ఈ కక్షపూరిత రాజకీయాలకి, ఈ అరాచకానికి వ్యతిరేకంగా ఓటేశారు. సో అదే అదే విషయాన్ని తెలి తెలియజేశారు.
గుడివాడకి సంబంధించి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు భవిష్యత్తులో?
గుడివాడకి చాలా చేయాల్సింది ఉందండి. గుడివాడలో రోడ్లు బాగాలేదు, డ్రైనేజీలు బాగాలేదు, మంచినీరు మంచినీళ్ళ సౌకర్యం అయితే అసలే లేదు. ఆల్రెడీ పిలిచి మాట్లాడుతూ ఉన్నాం, అతి త్వరలోనే చేయాల్సిన వాటర్ వాటర్ అయితే కనుక ఇమీడియట్గా అన్ని గ్రామాలకి సరైన నీరు అందేట్టుగా చేయాలనేది మా ఆశ.
ఏదైతే ఉందో గుడివాడలోనే కావాలని ఉద్దేశపూర్వకంగా దాడులు చేస్తున్నట్టు అని ప్రసారం చేస్తున్నారు.
ఏదో ఇంక చచ్చిపోయిన పాముని మళ్ళీ మళ్ళీ పొద్దాక అదే మాటలు మాట్లాడకుండా మనం వదిలేస్తే సరిపోద్ది, అతనికి ఏమీ అవసరం లేదు. గుడివాడలో ఎవరూ దాడులు చేసే ఉద్దేశం లేదు, ఆయన ప్రశాంతంగానే ఉండొచ్చు. నేను ఒకటే చెబుతున్నాను, మా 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 తరపు నుంచి ఏ రకమైన ఇబ్బంది ఉండదు. ఒకే ఒకటి చెప్తాను, కానీ లీగల్గా చేసిన ప్రతిదానికి మాత్రం ఆయన సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.